నమస్తే, welcome to our channel. నేను సిరి. సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఫ్లెక్సీలు పెట్టిస్తే ఆ ఫ్లెక్సీలు తీసేయమని మన బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. అంటే ఫ్లెక్సీ పెట్టిన చిచ్చు అనుకోవచ్చు. సో ఈ అంశాన్ని అసలు ఎందుకు ఈ ఫ్లెక్సీలు తీసే తీసేయాల్సి వచ్చింది అని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
అంటే ఇన్ని రోజులు నందమూరి వంశంలో ఎలాంటి అంటే విభేదాలు లేవు, గొడవలు లేవు అను అనుకున్నాం. అంటే గతంలో ఉండేవి, ఈ మధ్యకాలంలో ఏం లేవు అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తూ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళలో వాళ్ళకి చాలానే గొడవలు ఉన్నాయి, అంటే దూరంగా ఉంటున్నారు. సి జూనియర్ ఎన్టీఆర్ గారిని బాలయ్య ఫ్యామిలీ కొంచెం దూరం పెడుతుంది అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది అని అనుకోవచ్చా ఇది చూసి?
సి క్రోనలాజికల్ ఆర్డర్లో వద్దాం. యాక్చువల్లీ తారకరత్న గారి మరణం తర్వాత వీళ్ళు అమిగోస్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అమిగోస్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ చాలా సీరియస్గా ఉన్నాడు, చాలా సీరియస్గా ఉన్నాడు, ఏదో అంశం పైన సీరియస్గా ఉన్నాడు అని చెప్పేసి అప్పుడు వార్త వచ్చింది. తర్వాత సుమ పైన సీరియస్ అయ్యాడు, ఎందుకంటే నెక్స్ట్ సినిమా అప్డేట్ అడిగినందుకు సీరియస్ అయ్యాడు అని. అక్కడ జరిగిన విషయం ఏంటంటే యాక్చువల్గా వీళ్ళు ఇంకేదేనికో ప్రొజెక్ట్ చేశారు, కానీ నెక్స్ట్ సినిమా అప్డేట్ చెప్పండి అని ప్రేక్షకుల ముందు సుమ ఓపెన్ అయిపోయింది. యాక్చువల్గా ముహూర్తం షార్ట్ అవ్వకుండా సినిమా గురించి చెబితే దిష్టి తాకినట్టుగా ఫీల్ అవుతారు. అందుకే మన భవదీయుడు భగత్ సింగ్ టైటిల్ కూడా మార్చేసి వేరే టైటిల్ పెట్టుకున్నారు వాళ్ళు. ఇట్లా ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళకి అంశాలు. చాలామందికి కూడా సెంటిమెంట్, ఒక చిన్న సెంటిమెంట్, ముహూర్తం షార్ట్ అయ్యేంత వరకు సినిమా గురించిన విషయాలు బయటికి చెప్పొద్దు. బిల్డింగ్ కడతారు, కనీసం ఫైనల్ ప్రోడక్ట్ అయ్యేంత వరకు బయటికి కనబడొద్దని కదా మొత్తం కప్పుతారు. సేమ్ అంతే సినిమాకి. ముందే ఎవరన్నా చింపేస్తే వాళ్ళ కోపం రాదు, ఆ కోపమే ఎన్టీఆర్కి అక్కడ వచ్చింది. దాన్ని ఇంకోలాగా వక్రీకరించి రాశారు. నెక్స్ట్ సరే, ఆ తర్వాత నెక్స్ట్ సిచ్యువేషన్స్కి వద్దాం. తారకరత్న చనిపోయిన తర్వాత ఆయన పదవ దినం వేడిక అది అయినప్పుడు, ఆ సందర్భం అప్పుడు బాలయ్య అండ్ ఈయన ఎన్టీఆర్ ఎడమొహం పెడమొహం ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకోలేదు అని చెప్పేసి కూడా చాలా ఫోటోలు బయటకు వచ్చాయి. అక్కడ సందర్భం అందరు కలిసి కూర్చొని పగలబడి ఇరగబడి నవ్వుకుంటూ జబర్దస్త్ వీడియోలు చూసుకోవడానికి కాదు, అక్కడ ఒక ఇది జరిగింది.
అవును,
ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది, సో ఎవరి బాధ కూడా వాళ్ళకు ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకోవాలి, అందరూ డీసెంట్గా ఉన్నారు. దాన్ని కూడా చాలామంది ట్రోల్ చేశారు. నెక్స్ట్ ఇంకో సందర్భంకి వద్దాం. ఎన్టీఆర్ శత జయంతి వేడుకలు, ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలు ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు రాలేదు అని చెప్పేసి చాలామంది. జూనియర్ ఎన్టీఆర్ ఆ టైంలో వేరే షూటింగ్లో ఉన్నాడు. అప్పటికి కూడా ఖమ్మంలో జరిగే విగ్రహ ప్రతిష్టకి జూనియర్ ఎన్టీఆర్ గారే వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఆ టైంలో ఏదో గొడవలు జరిగినందుకు అది అది కాస్త కోర్టు స్టే విధిస్తే అక్కడికి వెళ్ళలే అంతే.
గొడవలు జరిగాయి.
కానీ ఆయన వెళ్ళింది. అండ్ బయట నారా రోహిత్ యుఎస్ యూకే అటువైపు ఆయన ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ఆ వేడుకలను నిర్వహించారు. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ గారు ఎందుకు మాట్లాడలేదు, ఇట్లాంటి ఇట్లాంటి సందర్భాలు, ఇలాంటి ఇలాంటి ఇష్యూస్.
రైట్
అండ్ మళ్ళీ వర్సిటీ పేరు మార్చినప్పుడు ఎందుకు ఎన్టీఆర్ లేటుగా స్పందించాడు, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు మాట్లాడతారు. అంటే ఒక మనిషి ఎప్పుడు స్పందించాలో వీళ్ళే చెప్పాలి, ఏ టైంకి స్పందించాలో వీళ్ళే చెప్పాలి, ఎలా స్పందించాలో కూడా వీళ్ళే చెప్పాలి, అంతేనా?
రైట్
వాళ్ళ వాళ్ళ మనుషులు అంటే వీళ్ళకి ఏదైనా సిచ్యువేషన్ జరిగిందంటే వెంటనే వీళ్ళ స్పందన వీళ్ళ స్పందన వీళ్ళ స్పందన రెడీమేడ్గా వచ్చేయాలి. కొంచెం లేట్ అయినా సరే వీళ్ళకి ప్రేమ లేదు, అది లేదు, ఇది లేదు, అసలు వీళ్ళు మనుషులే కాదు, అంతే. అట్లా అయిపోయింది పరిస్థితి. ఎవరి ప్రేమలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, అది ఎవరి వాళ్ళ వ్యక్తిగత కుటుంబానికి సంబంధించినటువంటి అంశం. మిగతా వాళ్ళు అసలు జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. అయినా సరే తొంగి చూస్తారు. Why? Because it's okay, వాళ్ళ తప్పు కూడా లేదు. ఎందుకంటే the people are public figures కాబట్టి, వాళ్ళ లైఫ్ పబ్లిక్కి వెల్ నోన్ కాబట్టి, ప్రతి సందర్భం అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళు కూడా తెలుసుకుంటూనే ఉంటారు. దాంట్లో తప్పు లేదు, తెలుసుకోవడంలో తప్పు లేదు. కానీ తెలుసుకున్న విషయంలో మళ్ళీ నువ్వు అది లేదేంటి ఇది లేదేంటి అని వెతుక్కోవడం తప్పు. ఎందుకంటే నువ్వు ఊహించినట్టుగానే అందరూ ఊహించాలని ఏం లేదు. నీ మైండ్కి ఏదనిపిస్తుందో పక్క వాళ్ళ మైండ్కి కూడా అలాగే అనిపించాలన్న రూల్ ఏం లేదు. సో ఇది జరిగింది. ఇకపోతే ఫ్లెక్సీ విషయానికి వద్దాం. ఆ ఫ్లెక్సీ కంటే ముందు కూడా ఎన్టీఆర్ గారి జయంతి అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఎవరో ఏదో ఇస్తే ఇట్లా తోసేసినట్టు విజువల్స్ వచ్చాయి. అది కూడా కావాలనే తీశారు. అక్కడ ఆ రోజు ఏం జరిగింది అంటే ఎన్టీఆర్ వస్తుంటే ఆ గుంపుల్లో ఆయన కాళ్ళు తొక్కుతున్నారు కింద, ఏమనలేడు, ఎవరిని ఏమనలేడు. వీళ్ళు వీళ్ళు కావాలని తొక్కుతున్నారా ఇంకేం తొక్కుతున్నారా తెలియట్లా, తొక్కుతున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటి, ఆ పూలు ఎక్కడెక్కడి నుంచో తెస్తారు, ఏ చెట్టుకో ఏ పుట్టకో ఉంటే అక్కడ పూలు మనకి విజువల్కి పూలు బాగానే కనబడుతున్నాయి, కానీ ఏ ఎక్కడి నుంచి కోస్తారో తెలియదు. ఆయన సినిమా ఆర్టిస్టు, నువ్వు ఎక్కడి నుంచి కోసావో తెలియదు, ఆ పూలను తెచ్చి మొహం మీద పెట్టి ఇలా ఇట్లా ఇట్లా అంటే ఆయనకి ఎలా ఉంటుంది, ఇరిటేట్ అవ్వడు.
రైట్.
అందుకు తోసేశాడు, నా మొహం మీదకి వేస్తున్నావు నువ్వు అని చెప్పేసి. ఇస్తే చెయ్యికి ఇలా తీసి అక్కడ పెడతా, నా మీద మొహం పడేస్తున్నావు, దానికి తోసాడు. ఈ విజువల్స్ ఏంటంటే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ప్రవర్తన చూడండి అని చెప్పేసి ఇంకోలాగా వక్రీకరించి రాశారు. అర్థమైన వాళ్ళకి నిజంగా అర్థమైతే అర్థవంతంగా దాని గురించి మాట్లాడతారు. కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఉన్నా సరే మిగతా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, ఓహో నిజంగా ఇదే జరిగిందేమో అని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కూడా తిట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నిజంగా అర్థమైన వాళ్ళు మాత్రం అట్లా మాట్లాడరు. ఈ రోజు జరిగిన విషయం ఏంటంటే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర వీళ్ళు విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెట్టేశారు. ఏమైందంటే బాలయ్య గారు అభిమానులు, ఎన్టీఆర్ గారు అభిమానులు, ఓకేనా? మేము గొప్ప మేము గొప్ప అని చూపించుకోవడానికి బీభత్సంగా ఫ్లెక్సీలు పెట్టేశారు. అవి బ్యానర్స్, ప్రతి బ్యానర్కి అవి ఉంటాయి ఐరన్ రాడ్స్ నాలుగు మూలల.
అవును,
ఓ ఎంత కాదన్నా five by five, four by five, six by five ఆ మాత్రం హైట్లలో పెట్టుకున్నారు. అయితే ఘాటు దగ్గర ఏంటంటే పోటాపోటీగా నువ్వా నేనా నువ్వా నేనా అని పెట్టుకునేసరికి నీకు బాగానే ఉంది, నాకు బాగానే ఉంది, ఎన్టీఆర్ ఘాట్ ఉంది మీ ఇంట్లోనో మా ఇంట్లోనో కాదు, హుసేన్ సాగర్ దగ్గర. అక్కడ అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, అండ్ నెక్స్ట్ ట్రాఫిక్కి ఇబ్బంది కలుగుతుంది. అండ్ ఆ ఫ్లెక్సీలు అటు గాలికో ఇటు గాలికో ఎగిరి ఎక్కడెక్కడో పడ్డా, హుస్సేన్ సాగర్లో పడ్డా మళ్ళీ దాన్ని ఎవరు తీయలేడు. చాలా రకాలు ఉంటాయి. కాబట్టి బాలకృష్ణ గారు ఏమన్నారంటే, ఏంటి ఇవన్నీ తీయించేసాయి, మన మన చోటు కాదు, కావాలంటే మన ఇంట్లో పెట్టుకుందాం, అంత కావాలంటే మన ఇంట్లో, లేదా ఎన్టీఆర్ ఘాట్ లోపల పెట్టండి, లోపల ఎంతైనా పెట్టారు ఆ టెరిటరీ మంది.
రైట్.
బయట రోడ్డు మీద ఆ చెట్టుకి ఈ పుట్టకి మొలలు కొట్టి మొత్తం అక్కడంతా బ్లాక్ చేసేసి రోడ్డు మధ్యలో ఇవన్నీ వేసే హక్కు మనకు లేదు, అధికారం మనకు లేదు. We should not do that. అందుకు అవి తీయించేసేయి అన్నాడు. దాన్ని తీయించేయి అనే ఒకే ఒక పదాన్ని పట్టుకొని ఈరోజు ప్రధాన ఛానల్స్ అన్నీ కూడా బాలయ్య ఎన్టీఆర్ మీద పగతో ప్రతీకారంతో ఏదో చేయబోయి తీసేశాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కడికన్నా సిగ్గు ఇంకిత జ్ఞానం ఏమైనా ఉంటే మంచినీళ్ళు తాగే మనుషులైతే ఎవడట్లా మాట్లాడు? సీరియస్లీ
అంటే అందులో ఫ్లెక్సీలో ఓన్లీ ఎన్టీఆర్ ఫోటో మాత్రమే, అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫోటో మాత్రమే ఉంది, దానివల్లనే అవి తీసే
అవి మాత్రమే విజువల్స్ వేశారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు వేసుకున్నారు చిచ్చు పెట్టడానికి. ఎలాగే ఎలక్షన్స్ ముందు కదా, ఏ సందర్భాన్నైనా యూటిలైజ్ చేసుకుంటారు. అది మొత్తం ఒక డ్రోన్ షాట్లో తీయమని చెప్పండి. అక్కడ ఏం జరిగిందంటే ఓవరాల్ టెరిటరీలో ఎప్పుడూ లేని విధంగా, పైగా జయంతి కూడా కాదు, శతదినోత్సవ వేడుకలకు కూడా అంత జరగల, ఏదో చూపించుకోవడం రెండు వర్గాల ప్రజలు అంటే వీళ్ళు వీళ్ళు ఏమనుకున్నారంటే మేం గొప్ప మేం గొప్ప అని చూపించుకోవడానికి రెండు వర్గాల వాళ్ళు మనుషులు బా పోటీ పడి పోటీ పడి పోటీ పడి అక్కడ మొత్తం నింపేశారు. అది నీకు నాకు బాగానే ఉంది, దానివల్ల జరిగే అదేంటంటే ఇప్పుడు ఎవడో మున్సిపాలిటీ ఎవడో వచ్చి దాన్ని పీకేస్తే నీ పరువేం కావాలి, నా పరువేం కావాలి, ఎన్టీఆర్ గారి పరువేం కావాలి, అవునా? ఆ మున్సిపాలిటీ వాడు తీసుకెళ్ళి రేపు చెత్త కుప్పలో పడేస్తాడు, ఎన్టీఆర్ బొమ్మలన్నీ చెత్త కుప్పలో పడతాయి, అప్పుడు ఎవరికి అవమానం ఎవరికి? అంతే కదా. ఈ పక్క బాలయ్య ఉన్నాడా జూనియర్ ఎన్టీఆర్ తర్వాత సంగతి, ఇంకో వైపు అయితే ఎన్టీఆర్ గారి మొహం అయితే వేస్తున్నారుగా, ఎవరికి అవమానం అది? అందుకు ఆ పరిణామాలు అంతవరకు తెచ్చుకోవడం ఇష్టం లేకుండా పెద్ద ఆయన కాబట్టి, ఆల్రెడీ ఇలాంటివన్నీ చాలా చూశాడు కాబట్టి, ఆయనకు తెలుసు కాబట్టి అవన్నీ తీయించేయండి రా, ఎందుకు కావాలంటే లోపల పెట్టుకోండి, నష్టమేం లేదు. లోపల టెరిటరీ ఎంతమంది, ఒకటికి నాలుగు పెట్టండి, పై దాకా పెట్టుకోండి, మిమ్మల్ని అడిగేవాడు లేడు, మీ ఇష్టం. రోడ్డు మీద మాత్రం వద్దు, తీయించేయి అన్నాడు. అంతవరకు కట్ చేసి తీయించేయి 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 మాత్రమే పెట్టి జూనియర్ ఎన్టీఆర్కి విజువల్స్ వేసేసి ఇప్పుడు వీళ్ళందరూ అటు ఇటు
గొడవలు పెడుతున్నారంటారా? అంటే ఇప్పుడు ఎలాంటి సమస్య లేదంటారా వాళ్ళిద్దరి మధ్య, బాబాయ్ అబ్బాయి మధ్య?
జరిగింది. సి ఒక్క నిమిషం, ఎలాంటి సమస్యలు ఉన్నాయంటారా లేరంటారా అని మనం మాట్లాడుకోవడానికి కూడా మనకు అర్హత లేదు. ఎందుకంటే అది మన కుటుంబం కాదు.
Until and unless, right? మనం వాళ్ళ సినిమా బాగుందా లేదా అని మాట్లాడుకునే అర్హత మనకుంది. కానీ వాళ్ళ ఇంట్లో గొడవలు ఉన్నాయా, వాళ్ళ ఆవిడతో బాగుంటున్నారా, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుంటున్నాడా లేదా, ఈరోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళారా లేదా, ఎలాంటి బట్టలు వేసుకున్నారు, పొద్దున టిఫిన్ ఏం చేశారు, ఉప్మా మాడిందా, ఇవన్నీ మనకు అనవసరం.
రైట్
ఎవరికైనా సరే అనవసరం. మనం అడగొద్దు, మాట్లాడుకోకూడదు. వాళ్ళ కొంచెం సినిమా బాగుందా లేదా, పోనీ ఆయన ఎన్నికల్లో గెలిచాడా లేదా, గెలి గెలిస్తే ఎలా గెలిచాడు, గెలవకపోతే అయ్యో పాపం ఓటమి గల కారణాలు ఏంటి, సినిమా హిట్ అయితే దానికి కారణాలు ఏంటి, ఫ్లాప్ అయితే దానికి కారణాలు ఏంటి, నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నారు, తర్వాత ఏంటి, రేపు ఏదో ఈవెంట్ ఉంది ఆయన వస్తున్నారా రావట్లేదా, ఇట్లాంటివే మాట్లాడుకోవాలి తప్పితే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం చెప్పాలి అంటే. అలా మాట్లాడుకునే వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఊర కుక్కలతో సమానం నా దృష్టిలో అయితే, seriously.
right thank you so much అండి విజ్ఞాన్ గారు, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you so much. Thank you.